మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే గోపి.
సార్, మనం చూసుకోవచ్చు గత 2 రోజుల నుంచి తెలుగు ఇండస్ట్రీలో కావచ్చు, అదేవిధంగా 2 తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, ఒక ఫ్యామిలీ పేరు అయితే బాగా వైరల్ అవుతుంది, అదే మంచు ఫ్యామిలీ. సో మనం చూసుకోవచ్చు, మా నాన్న నన్ను కొట్టాడని కొడుకేమో పహాడ్ షరీఫ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది నైట్. మా నాన్న వల్ల నాకు ప్రాణహాని ఉంది, అదేవిధంగా నా భార్యకు కూడా ప్రాణహాని ఉందని పోలీసులకైతే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఈ విషయం తెలుసుకున్న వెను వెంటనే ఫారెన్ నుంచి అయితే ఈరోజు మార్నింగ్ అయితే మంచు విష్ణు రావడం జరిగింది. సో వచ్చిన తర్వాత మా నాన్నే కొడతావా అదేవిధంగా అని మంచు మనోజ్ మీద ఫైర్ అవ్వడం జరిగింది. సో ఇదంతా ఫేకా లేకపోతే రియలా? ఎందుకంటే మనం లాస్ట్ టైం కూడా చూసుకోవచ్చు, అన్నదమ్ముల మధ్య గొడవ జరిగింది, తర్వాత ఇదంతా జస్ట్ సరదాగా చేసాం, ప్రాంక్ ఏదో అన్నారు. సో సేమ్ సీన్ రిపీట్ అవుతుందంటారా?
ఇది ఫేక్ అనే దానికి లేదు. ఎందుకంటే వీళ్ళు పోలీస్ కంప్లైంట్ వరకు వచ్చారు కాబట్టి దాన్ని ఫేక్ అని డ్రామాలు ఆడితే పోలీసులు తోలు తీస్తారు వీళ్ళని.
ఓకే.
కాబట్టి ఇది ఫేక్ అయి ఉండదు. వాస్తవంగా మనోజ్ మ్యారేజ్, సెకండ్ మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా కొన్ని డిస్టర్బెన్సెస్ జరుగుతూ ఉన్నాయి ఫ్యామిలీలో అనేది తెలుసు.
ఓకే.
కానీ ఫ్యామిలీ ఫ్యామిలీ, కుటుంబం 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 అంటే ఇది పెద్ద, ఈ రాష్ట్రంలోనూ ఈ దేశంలోనూ పెద్ద కుటుంబం ఏం కాదు. సినిమా వాళ్ళల్లో ఉన్న కుటుంబాలు అదొక కుటుంబం. దానికి మీడియా మంచు కుటుంబం, మంచు ఫ్యామిలీ, మంచు ఫ్యామిలీ అంటుంది. కానీ అంతకంటే పెద్ద గొప్ప ఫ్యామిలీలు ఉన్నాయి మన రాష్ట్రంలో, దేశంలో. అది వాళ్ళ వ్యక్తిగతమైన కుటుంబ వ్యవహారం అది. కానీ అంత సెన్సేషన్ అనేది అది న్యూస్ అయినట్లు, అది సమాజానికో ప్రజలకో చాలా ఇంపార్టెంట్ అన్నట్లు ప్రొజెక్ట్ చేసుకున్నారు తప్పితే.
అంటే కుటుంబ వ్యవహారం కాదనట్లేదు, బట్ వాళ్ళు సెలబ్రిటీలు కాబట్టి ప్రతి ఒక్క చిన్న ఇష్యూ కూడా జనాల్లోకి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది.
అవునవును,
సో జనాలు కూడా దాన్ని గ్రాబ్ చేసుకుంటారు, అసలు ఏం జరుగుతుందని క్యూరియాసిటీ చూస్తూ ఉంటారు.
చూస్తూ ఉంటారు.
సో దాని గురించి మరి మీరు ఏం చెప్తారు?
అదే మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలకున్న ఆసక్తి బాగా ఇష్టమైంది ఏంటంటే పక్కింట్లో ఏం జరుగుతుంది అనేది చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు మన తెలుగు ప్రజలు. కానీ ఇక్కడ ఒకటి, ఇప్పుడు గొడవ జరుగుతుంది, నాకు ప్రాణహాని ఉందని చెప్పేసి నిన్న మోహన్ బాబు గారు లెటర్ ఇచ్చారు.
అవును
నాకు నా భార్యకు ప్రాణహాని ఉందని మనోజ్ ఇచ్చాడు.
అవును.
నాకు నా భార్య మీద దాడి జరిగిందని కూడా ఇచ్చాడు. ఇక్కడ మనోజ్ చేసిన తప్పేంటంటే, మనోజు తన భార్య చేత తన తండ్రిపై ఫిర్యాదు ఇప్పించుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉండేది.
ఓకే, దేనికంటారు?
ఎప్పుడైనా కొడుకు పెట్టే కేసు కంటే కోడలు పెట్టే కేసే దానికి పవర్ ఎక్కువ ఉంటుంది.
స్ట్రాంగ్ ఉంటుంది ఎక్కువ.
లేడీ, బయట నుంచి వచ్చిన వ్యక్తి ఒక్క కుటుంబానికి కోడలు, మా మామగారు పెట్టే టార్చర్ భరించలేక మమ్మల్ని ఇంట్లో నుంచి, మాకు పెళ్ళైనప్పటి నుంచి మా మీద కక్ష కట్టి నన్ను అడ్డు తొలగించుకోవాలని, నాకు ముందు పుట్టిన ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయిని లేకుండా చేయాలని మా మామగారు మోహన్ బాబు గారు ప్రయత్నం చేస్తా నన్ను నా భర్తను వేధిస్తున్నారు అని ఆ అమ్మాయి గనక కేసు పెట్టి ఉంటే మోహన్ బాబు గారిని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసే పరిస్థితి ఉండేది.
ఓకే.
కానీ మనోజ్కు ఆడ సరైన గైడెన్స్ ఇవ్వలేదేమో. మామూలుగా అయితే పోలీసు వాళ్ళు కూడా చెప్తారు, లేదా ఏదైనా ఫ్యామిలీ కౌన్సిలర్ అడిగినా కూడా ఈ రహస్యాన్ని చెప్పేవాళ్ళు. భూమా మౌనికారెడ్డి చేత మంచు విష్ణు మీద, మోహన్ బాబు మీద కంప్లైంట్ ఇచ్చుంటే అది చాలా పవర్ఫుల్గా ఉండేది. దాంట్లో నుంచి బయటికి రావాలంటే కష్టం. ఇప్పటికైనా భూమా మౌనికారెడ్డి మీకు ముందున్న అబ్బాయికి, మీకు ప్లస్ నీ భర్త మనోజ్కు ప్రాణహాని ఉంది అని ఆమె గనక పోలీస్ కంప్లైంట్ ఇచ్చినట్లయితే, ఇప్పుడు కూడా ఇవ్వచ్చు,
ఓకే.
ఇచ్చినట్లయితే దాని మీద కూడా కేసు కడతారు పోలీసు వాళ్ళు. ఒకవేళ పోలీసు వాళ్ళు ఏదైనా మోహన్ బాబుకు, మంచు విష్ణుకు లాబియింగుకు తలొగ్గి మంచు మనోజ్కి ఒంటరి రోడ్డు కదా, అతనికి ఎవరు హెల్ప్, అతను ఎవరు లేరు కదా, మోహన్ బాబు మంచు ఇటుపక్కున్నారు, మనోజ్ అటుపక్కున్నాడు కదా, మనోజ్కి ఎవరు లేరు అని ఈ లాబియింగు మోహన్ బాబు వైపు మంచు విష్ణు వైపు గనక నిలబడితే ఆ అమ్మాయి కోర్టు ద్వారా వీళ్ళ మీద కేసు ఫైల్ చేయమని, కేసు రిజిస్టర్ చేయమని ఆదేశాలు కూడా తెచ్చుకోవచ్చు భూమా మౌనికారెడ్డి.
సార్ నాకు చిన్న డౌట్, మనోజ్ కళ్ళు ఎవరు లేరు మీరు అన్నారు కదా, సో నిన్న వాళ్ళ మామగారే వాళ్ళ మీద దాడి చేశారని చెప్తున్నారు. సో దాడి చేసిన సంఘటనలో భూమా అంటే ఆళ్ళగడ్డలో పెద్ద పేరుగాంచిన ఫ్యామిలీ.
అవును,
సో 2-3 రోజుల్లో ఈ గొడవ ఇంకా పెద్ద అవ్వబోవచ్చేమో, లేకపోతే ఆగిపోవచ్చేమో. ఒకవేళ అయితే ఆళ్ళగడ్డ నుంచి వాళ్ళు వచ్చే అవకాశం ఉందంటారా? ఒకవేళ వస్తే అది ఏ రేంజ్ లో ఉంటుంది అంటారు గొడవ?
తప్పకుండా వాళ్ళు తప్పకుండా తోలు తీస్తారు. ఎందుకంటే వాళ్ళ ఇంటి బిడ్డ కదా మౌనికారెడ్డి, భూమా వాళ్ళ బిడ్డ, వాళ్ళకి ఎందుకు వదులుతారు? ఇప్పటి వరకు ఎందుకు ఎంటర్ కాలేదంటే వాళ్ళు కుటుంబ వ్యవహారము ఏం జరుగుతుందో చూద్దామని వెయిట్ చేస్తున్నారు. అదే గనక భూమా మౌనికారెడ్డి కన్నీళ్లు పెట్టి నన్ను నా బిడ్డను అడ్డు తొలగించుకోవాలని మోహన్ బాబు అండ్ మంచు విష్ణు ప్రయత్నం చేస్తున్నారు అని ఆళ్ళగడ్డ ప్రజలకు, నంద్యాల ప్రజలకు చెబితే అందరు ట్రాక్టర్లు వేసుకుని వస్తారు హైదరాబాద్కు.
అందరూ ట్రాక్టర్లు వేసుకొచ్చేస్తారు.
ఓకే.
ఇంకా ఆ ప్రయత్నం చేయాలి చూద్దాము అని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళ అక్క కూడా ఎమ్మెల్యే కదా, అఖిలప్రియ, వెయిట్ చేద్దామని చూస్తూ ఉన్నారు.
అవును, అఖిలప్రియ.
ఇంకా మోహన్ బాబు గారికి ఎవరు వస్తారో చూడాలి.
విష్ణు గారు ఉన్నారు కదా.
విష్ణు గారు ఉంటే విష్ణు గారు అంటే జగన్మోహన్ రెడ్డిని తీసుకురావచ్చు. ఎందుకంటే మౌనికారెడ్డి వాళ్ళ సిస్టరు టీడీపీ కాబట్టి మంచు విష్ణు జగన్ దగ్గరికి పోయేసి అక్కడి నుంచి ఒక దళాన్ని తీసుకురావచ్చు. తీసుకొచ్చేసి ఇద్దరు ఫైటింగ్ జరిగే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
చూద్దాం ఏం జరుగుతుందో చూద్దాం. కానీ ఈరోజు మంచు మనోజ్ అనే వ్యక్తి ఒంటరి కాదు. మనోజ్కి కూడా కొంచెం సపోర్ట్ ఇంటర్నల్గా ఉంది. మనోజ్ కోరిక ఏంటంటే నాకు రావాల్సిన వాటా అది మోహన్ బాబు ఇస్తే ఇవ్వచ్చు పెద్దరికంగా, ఎందుకంటే ఆయన సంపాదన అది.
ఎస్.
ఈకపోవచ్చు, ఇస్తాడా ఈడా రెండు ఏదో ఒకటి చెప్పేస్తే, నువ్వు పుట్టించావు, నువ్వు పుట్టించావు కాబట్టి నీ ధర్మంగా నువ్వు సంపాదించిన ఆస్తులు ఇవ్వాల్సిందే. లేదా నీకు పుట్టినప్పుడు ఏదైతే న్యాయబద్ధంగా ముగ్గురు పిల్లలకు రావాలో ముగ్గురు పిల్లలకి ఇచ్చేసేయి. పెళ్లి చేసుకునింది మనోజ్, ఇష్టపడింది మనోజ్, మనోజ్ సంతోషంగా ఉండాలనా, మనోజు మీకోసం బాధపడుతూ ఉండాలనా?
ఓకే. అవును.
మనోజు ఇష్టపడే అమ్మాయిని మౌనికారెడ్డిని చేసుకున్నప్పుడు వాళ్ళు సంతోషంగా ఉండాలా అని ఏ పేరెంట్ అయినా చూస్తారు. ఆ అమ్మాయిని ఎట్లా ఇంట్లో నుంచి తరిమి కొట్టాలా అని చెప్పేసి మీరు ప్రయత్నం చేస్తే ఇప్పుడు మనోజ్ కూడా మానసికంగా ఇబ్బంది పడతాడు కదా. కాబట్టి ఈ బౌన్సర్లు, రౌడీలు, గూండాలు అంటే మొదటి నుంచి కూడా మోహన్ బాబు గారి చుట్టూ అయ్యే ఉండేది.
ఓకే.
కాకపోతే కొంతమంది సినిమా వేషాల డ్రెస్సింగ్లో ఉంటారు, కొంతమంది ఇంకో రకంగా ఉంటారు.
అంటే సార్ ఇప్పటికి కూడా మనోజు నేను ఆస్తి కోసం పోరాడట్లేదు, నా ఆత్మాభిమానం కోసం పోరాడుతున్నా. ఎందుకు పోరాడుతున్నా అంటే అవి ఏదైతే వాళ్ళ కాలేజీలు ఉన్నాయి కదా సార్, విద్యానికేతన్ కాలేజీ, మోహన్ బాబు యూనివర్సిటీ ఏదైతే ఉందో దాంట్లో అవకతవకలు జరుగుతున్నాయి, నేను దాన్ని ప్రశ్నించినందుకు నా మీద ఇప్పుడు దాడికి పాల్పడ్డారు అన్నట్టుగా చెప్తున్నారు.
అవును,
దానికి ఏమంటారు?
ఇక్కడ అవకతవకలు అనేది ఒకటి, దాంట్లో నుంచి ఫీజుల రూపేణా వచ్చిన డబ్బుల్ని సినిమాలకు ఖర్చు పెట్టారు అనేది ఒకటి, అక్కడ పార్ట్నర్స్గా మేనేజింగ్ పార్ట్నర్స్గా వచ్చిన వ్యక్తులు కొంతమంది ఉన్నారు.
అవును, వినయ్ అనేది వినయ్ అని.
ఆ వినయ్ అనేసి నార్త్ ఇండియాకి సంబంధించిన వ్యక్తి, వీళ్ళు ఆ వ్యవహారం నడుస్తూ ఉంది, అది ఏం జరుగుతుందో తెలియదు.
ఓకే.
అట్లాగే కన్నప్ప అనే ఒక సినిమా కూడా తీశారు. ఆ కన్నప్ప సినిమా హిట్ అయితే మీరు చెప్పినట్టు ఈ మంచు ఫ్యామిలీ ఇదిగా ఉన్నట్లు, అగ్రస్థానం అని కాదు, ఖర్చు పెట్టింది పోకుండా అసలు వచ్చినా చాలు, నష్టపోకుండా.
మళ్ళీ అగ్రస్థానంలోకి వెళ్ళిపోయింది.
ఒకవేళ దారుణాతి దారుణంగా అది గనక ఫెయిల్ అయితే కొన్ని చాలా ఇబ్బందులు ముందున్నాయి.
అవును.
దానికోసం చాలా ఖర్చు పెట్టారు, అప్పులు చేశారు, లోన్లు తీశారు, ఎవ్రీథింగ్ చాలా వరకు చేశారు.
ఓకే.
దాని మీద అంత నమ్మకంతో ఒకవేళ ప్రేక్షకులు ఆదరించి దాన్ని సూపర్ డూపర్ హిట్ చేస్తే 10 రూపాయలు డబ్బులు వస్తాయి. లాభం రాకపోయినా పెట్టిన ఖర్చు వచ్చినా సంతోషమే. ఒకవేళ ఖర్చు రూపాయి పెట్టి ఖర్చు రూపాయి పెట్టుబడి పెట్టింటే 10 పైసలు 20 పైసలు వస్తే కనుక వృధా అని. అప్పుడు ఎవరి ఆస్తులు ఎక్కడున్నాయి, ఎవరి వాటా ఎంత, అసలు ఆస్తులు ఉన్నాయా లేదా పంచడానికి, అప్పుడు బ్యాంకుల్లో ఉన్నాయా, సేట్ల దగ్గర ఉన్నాయా, ఫైనాన్షియర్ దగ్గర ఉన్నాయా ఆస్తులు అనేది అప్పుడు బయటపడుతుంది అసలు విషయం.
Okay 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 sir, thank you అండి.
Thank you Gopi.